వీరేంద్ర పేరు బలము, వీరేంద్ర కళ నక్షత్రము, జీవితనామం జలమ నక్షత్రం ఆలోచన ఎలా ఉందో చూడు. పెట్టారులే, ఇప్పుడు సంతోషం పెట్టాడు కదా, బాధపడమాకు. వీరేంద్ర పేరు బలము భగవంతు. వీరేంద్ర పేరు బలము, వీరేంద్ర కళ నక్షత్రము, జీవితనామం జలమ నక్షత్రం ఆలోచన చూడాలంటే రావటం కూడా శ్రీ ఆంజనేయ స్వామి వచ్చేసిండాను. వీరేంద్ర పేరు మిన్న శంకరుడు పార్వతిని పేరులో రావటము. వీరేంద్ర పేరు బలం అంటే తప్పులేదు నాన్న. నువ్వు పుట్టిన గడి కూడా లక్ష్మీ గడిలో పుట్టావు, పెరిగింది దశగడిలో పెరిగావు. కానీ ఉన్నదాన్ని ఉచ్చిలిపడేవాని కాదు, లేదని ఒకరిని కించపరిచేవాడు కాదు. ఉండలేకపోయినా అందరూ సమానంగా బతకాలని. కానీ మంచిగా పోవటం కానీ మాటపడి వస్తున్నా. ఒకటి నీ పేరు మీద చూడాలంటే కూడా ఒక అగ్గిగండం కూడా వెళ్ళిపోయింది, ఒకటి వాహనం గండం పోయింది. అర్థమవుతుంది. 3 గండాలు వెళ్ళిపోయినాయి వీరేంద్ర పేరు మీద. కానీ నల్లటి వస్త్రాలు భగవంతుడు అంటే ఆలోచన అయ్యప్ప మాలంటే అయ్యి. కానీ ఇప్పుడు పడితే అప్పుడు వాడు మాకు రెండు ఒక నల్ల డ్రెస్ మాకు నరకోసం ఉంటుంది. మీరు ఏ పని చేసినా ఏ వృత్తి చేసినా నీకు జాయింట్లు కలిసి రాదు నాన్న, వృత్తిలో పార్ట్నర్ కలిసి రాదు. ఏది చేసినా వృత్తులు చేయి. వీరేంద్ర పేరు బలం చేయి చూపించు. వీరేంద్ర పేరు బలము చాలే. భగవంతుడు ఆలోచన ఏలుగు ఉంగరం పెట్టినాను, నీ స్వామి తగ్గట్టుగా బంగారుదే కానీ వెండిదే కానీ నీ స్వామి తగ్గట్టుగా దానికి నచ్చిన దేవుడే కానీ నచ్చిన రాయే కానీ దానికి ధరించి పెట్టు. అర్థమవుతుందా? వీరేంద్ర పేరు మీద చేతిలో డబల కత్తెర, మనసులో మాట ఆగదు, చేతిలో డబ్బు ఆగదు. మాట ఖచ్చితం ఉంది. కానీ ఒకరి మీద ఆధారపడే జీవితం కాదు. ఒకరు పెట్టాలి నేను తినాలనుకో, కానీ ఒకరి ఇంట్లో ఆపద ఉందని నీ కాలు నిలవదు, ఒకరు ఆపదకి వెళ్తావు. కానీ నీకు ఆపద వస్తే ఒకరు చూసేవాళ్ళు లేరు నాకు. వీరేంద్ర పేరు బలము. జలము నక్షత్రం ఆలోచనతో ఇప్పుడు మనసులో పెట్టుకున్న కోరికలు కొన్ని సాధించవలసిన ఒక స్థితిలో బతకవలసిన చేసే పని గురించి కూడా కొన్ని పెట్టావు. అర్థమవుతున్నాను. మరి అవుతాయా కావా స్వామి? మరి పోరాటం చేస్తున్నాము కానీ ముందుకు రావట్లేదని కొన్ని ఆలోచన పడుతున్నాను. నీకు చెదిరిపోకుండా చేతికి వచ్చేది ఉంది, కాదనుకుంటే కలిసి వచ్చేది ఉంది నాకు. కానీ ఇప్పుడు నీ పేరులో చూడాలంటే దయ్యాల పోతాలు గాలు దూలు లేవు. భగవంతుడు అంటే ఆలోచన ఉంది, దేవుడి మీద అభిమానం కూడా బతున్నావు. ఆ భగవంతుడు కూడా నీకు 3 భాగాలు మేలు చూపిస్తున్నా అంటుండు. అర్థమైందా? అవసరేఖ కూడా గట్టిగా ఉంది నీకు. 93 సంవత్సరాలు ఉంది అవసరేఖ, తప్పులేదు నాన్న. భగవంతుడు నీ కడుపులో పుట్టిన పండ్లు కానీ భగవంతుడు ఆలోచనలో కూడా ఒక సిటీలో వల్ల బతికేది ఉంది. అర్థమైందా? కానీ ఇప్పుడు దేవుడు కూడా నీకు 3 భాగాలు మేలు చేస్తున్నా అంటుండు. కానీ స్వామి దేవుడు పెట్టిన సమస్యలు లేవు నీ ఇంట్లో. అర్థమైందా? కానీ కొన్ని కాలశని తంటపడుతున్నాను. కాలశని వల్ల నీకు కలిసి రావట్లేదు. ఇంట్లో దయ్యాల భూతాలు గాలు దొల్లేవు, ఒకటి చేతబడి చేసింది ఏం లేదు. అర్థమవుతుందా? దేవుడు పెట్టిన సమస్యలు లేవు. కానీ ఒక టైంలో బజారుకి బయట వస్తావు, కానీ ఇంట్లో ఇప్పుడు కాళ్ళు చేతులు కడుక్కుంటూ ఇంట్లోకి వెళ్ళిపోతావు. కాళ్ళమ్మటే బయటలో కాళ్ళమ్మట తగిలింది కాలశని అంటారు. అర్థమవుతుంది. శని ముందా పని ముందంటే శని పడుతుంది, కొన్ని పని వెనకబడి ఎవరో నీకంత తక్కువ వేరెందరూ అంటున్నారు. అర్థమైందా? పేరు పెద్దగా ఉంది, కానీ ఇప్పటికైనా ఒకటి కింద లోబడి బతికిందేం లేదు. అర్థమైందా? రెక్కల కష్టాలు కాళ్ళే బంధువులతో పోరాటం చేస్తున్నావు. పోరాటంలో కూడా ఇంకా నువ్వు ప్రైజ్ కూడా వేయదు ఉంది నాన్న. కానీ ఇప్పుడు నీ పేరు మీద చూడాలంటే వేరెందరూ పేరు మీద కాలశని ఒకటి దంట పడుతున్నానా, ఈ కాలశని పంపించు, నీకు అనుకున్న పనులు కూడా జయం జరిగేది ఉంది. నీ మనసులో కోరిక ఏదైనా మనసులో పెట్టుకుని సాధించి బయటకు ఇప్పి చెప్పమా, బయటకు ఇప్పి చెబితే అది భంగమే కానీ నీకు ముందుకు రాదు నాన్న. అర్థమైందా? ఏదైనా సాధించాలనుకుంటే మనసులో పెట్టుకుని సాధించు, నీకు అనుకున్న పనులు కరెక్ట్గా సక్సెస్ అవుతున్నాయి, అనుకుంది కూడా నీకు జయం జరుగుతుంది. కానీ చేయి మాత్రం ఎవరికి చూపించు మాకు మా.